అయిపోయింది, అంతా అయిపోయింది, ఇక అంతా అయిపోయింది. మీరు కనుక Rohit Sharma, విరాట్ కోహ్లీ అభిమానులైతే సిడ్నీ వేదికగా జనవరి 3 నుంచి భారత్ ఆస్ట్రేలియా మధ్య జరిగే 5వ టెస్టు మ్యాచ్ను ఖచ్చితంగా చూడండి. మీకు ఎన్ని పనులున్నా వాటన్నిటిని పక్కన పెట్టి మరీ భారత్ ఆస్ట్రేలియా 5వ టెస్టు మ్యాచ్ చూడండి. ఎందుకంటే బహుశా టెస్టుల్లో Rohit Sharma, విరాట్ కోహ్లీ చివరి ఆట ఇదే కావచ్చు. కాబట్టి మీరు ఒకవేళ సిడ్నీ టెస్టు చూడడం మిస్ అయితే రోకో జోడిని మళ్ళీ రెడ్ బాల్ క్రికెట్లో చూడలేరు. ఎంతైనా ఇద్దరు దిగ్గజాలు ఒక్కసారిగా Cricket నుంచి తప్పుకుంటే అభిమానులకే కాకుండా సాధారణ Cricket ప్రేక్షకులకు కూడా ఇది అంతగా నచ్చదు. అందులోనూ Rohit Sharma, విరాట్ కోహ్లీ లేకుండా Teamindia మ్యాచ్లు చూడాలంటే మనసొప్పదు. ఇప్పటికే ఈ దిగ్గజాలు ఇద్దరు T20 format నుంచి ఒకేసారి తప్పుకున్న సంగతి తెలిసిందే. నిజానికి ప్రస్తుతం జరుగుతున్న బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో రోహిత్, కోహ్లీ విఫలమవుతుండడంతో వీరిద్దరూ టెస్టుల నుంచి తప్పుకోవాలనేది సోషల్ మీడియాలో డిమాండ్లు తీవ్రంగానే వినిపిస్తున్నాయి. ముఖ్యంగా మెల్బోర్న్ వేదికగా జరిగిన 4వ టెస్టులో రోహిత్, కోహ్లీ విఫలమైన తర్వాత వారి రిటైర్మెంట్పై చర్చ ఎక్కువైంది. సోషల్ మీడియాలో రోహిత్, కోహ్లీకి సంబంధించి రిటైర్మెంట్, హ్యాపీ రిటైర్మెంట్ అనే హ్యాష్ ట్యాగ్ను ట్రెండ్ చేస్తున్నారు. కొంతకాలంగా ఈ దిగ్గజాలిద్దరి ప్రదర్శన బాగాలేకపోవడం, దీనికి తోడు Teamindia కూడా ఓడిపోతుండడంతో రోహిత్, కోహ్లీ రిటైర్ కావాలనే డిమాండ్లు పెరగడానికి కారణమయ్యాయి. విరాట్ కోహ్లీతో పోలిస్తే రోహిత్ శర్మపై రిటైర్మెంట్ గురించిన ఒత్తిడి కొంచెం ఎక్కువగానే ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే కొంతకాలంగా ఇటు బ్యాటర్గా అటు కెప్టెన్గా Hitman విఫలమవుతున్నాడు. రోహిత్ కెప్టెన్సీలో భారత జట్టు గత 6 మ్యాచ్ల్లో ఏకంగా 5 ఓడింది. ఇక బ్యాటర్గా చూసుకున్న రోహిత్ ప్రదర్శన దారుణంగా ఉంది. గత 10 టెస్టు ఇన్నింగ్స్లో Hitman కేవలం 11.30 సగటుతో 122 పరుగులు మాత్రమే చేశాడు. గత 10 ఇన్నింగ్స్లో ఏకంగా 6 సార్లు సింగిల్ డిజిట్కే పరిమితమయ్యాడు. ఒకే ఒక్కసారి హాఫ్ సెంచరీ చేశాడు. రోహిత్ గత 10 ఇన్నింగ్స్లను ఒకసారి పరిశీలిస్తే 9 3 10 6 3 18 11 8 0 2 52 పరుగులు మాత్రమే చేశాడు. టెస్టుల్లో Rohit Sharma తన చివరి సెంచరీ 2024 మార్చి 7న సాధించాడు. ఇంగ్లాండ్తో జరిగిన ఆ టెస్టు మ్యాచ్ మొదటి ఇన్నింగ్స్లో Rohit Sharma 103 పరుగులు చేశాడు. ఇక ప్రస్తుతం జరుగుతున్న బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో అయితే Hitman 5 ఇన్నింగ్స్లో 6 సగటుతో 31 పరుగులే చేశాడు. ఈ సిరీస్లో జస్ప్రీత్ బుమ్రా ఇప్పటికే 30 వికెట్లు పడగొట్టాడు. అంటే బుమ్రా తీసిన వికెట్ల కంటే రోహిత్ ఒకే ఒక్క పరుగు ఎక్కువగా చేశాడు. తానే కనుక Teamindia సెలెక్టర్ అయితే 5వ టెస్టులో రోహిత్ శర్మకు ప్లేయింగ్ 11లో చోటు ఇవ్వనని ఓ మాజీ క్రికెటర్ వ్యాఖ్యానించడం బట్టి చూస్తే రోహిత్ ఎంత ఫెయిల్ ఫామ్లో ఉన్నాడో అర్థమవుతుంది. మొత్తంగా ఇటు బ్యాటర్గా అటు కెప్టెన్గా Rohit Sharma ప్రదర్శన బాగాలేదు. అందుకే మాజీ క్రికెటర్లతో పాటు అభిమానులు కూడా సిడ్నీ టెస్టు తర్వాత రిటైర్ కావడం మంచిదని రోహిత్కు సూచిస్తున్నారు. నిజానికి గతంలో బ్యాటర్గా కెప్టెన్గా Teamindia కు Rohit Sharma ఎన్నో విజయాలు అందించాడు. కానీ ప్రస్తుతం ఆ పరిస్థితి లేదు. దీనికి తోడు ప్రస్తుతం Rohit Sharma వయసు కూడా 37 సంవత్సరాలు. అంతర్జాతీయ Cricket నుంచి రిటైర్ కావడానికి ఇది సరైన వయసే. ఈ క్రమంలో Hitman ముందట రిటైర్మెంట్ డిమాండ్ ఉంది. నిజానికి ఒక ఆటగాడు కెరీర్ చివరిలో వరుసగా వైఫల్యాలను ఎదుర్కొంటూ జట్టులో ఉంటే రిటైర్ అయ్యాక భవిష్యత్ తరానికి అతని ఫెయిల్యూర్సే గుర్తొస్తాయి. అలా కాకుండా కెరీర్లో మంచి ఫామ్లో ఉన్నప్పుడు లేదంటే వైఫల్యాలు ఎదురైన ఆరంభంలోనే రిటైర్ అయితే భవిష్యత్ తరానికి సదరు ఆటగాడు సాధించిన గొప్ప గొప్ప విజయాలే గుర్తొస్తాయి. అందుకే వరుసగా విఫలమవుతూ జట్టులో ఉండి విమర్శల పాలు కావడం కంటే తొందరగా రిటైర్ అవడమే మంచిది. అయితే మెల్బోర్న్ వేదికగా జరిగిన నాలుగో టెస్టులో Teamindia ఓటమి తర్వాత ప్రెస్ కాన్ఫరెన్స్కు వచ్చిన రోహిత్ శర్మకు తన ప్రదర్శన గురించి ఒక ప్రశ్న ఎదురైంది. ఈ క్రమంలోనే రోహిత్ మాట్లాడుతూ, నా బ్యాటింగ్ గురించి చెప్పాలంటే మానసికంగా నేను సరైన స్థితిలో లేను. నేను ఏం చేయాలని ప్రయత్నించినా కలిసి రావడం లేదు. ఫలితం దక్కకపోవడం నిరాశ కలిగిస్తుందనేది మాత్రం వాస్తవం అని చెప్పుకొచ్చాడు. ఒక రకంగా పరోక్షంగా రిటైర్మెంట్ సంకేతాలను అందించాడని చెప్పుకోవాలి. ఇంతలోనే నాలుగో టెస్టు ముగిసిన తర్వాతి రోజు మంగళవారం ఉదయం నుంచి హిట్మ్యాన్కు సంబంధించిన ఒక షాకింగ్ వార్త ప్రచారంలోకి వచ్చింది. ఈ వార్త సోషల్ మీడియాలో వచ్చిందైతే ఇబ్బంది లేదు, కానీ ఏకంగా జాతీయ మీడియా ఛానల్స్ అన్నింటిలోనూ ఈ వార్త వస్తుంది. ఆ వార్తల సారాంశం ప్రకారం తన టెస్టు రిటైర్మెంట్కు సంబంధించి Rohit Sharma కీలక నిర్ణయం తీసుకున్నాడంట. సిడ్నీలో జరిగే ఐదో టెస్టు మ్యాచ్ అనంతరం Rohit Sharma టెస్టు క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించాలని నిర్ణయించుకున్నాడంట. ఈ విషయం తెలుసుకున్న BCCI పెద్దలు, సెలెక్టర్లు నేరుగా రంగంలోకి దిగారంట. వెంటనే రోహిత్ శర్మతో వారు మాట్లాడారట. కానీ రోహిత్ మాత్రం మనసు మార్చుకోవడానికి ఇష్టపడలేదట. ఒకవేళ అదృష్టం కలిసొచ్చి Teamindia world test championship final చేరితే ఆ మ్యాచ్ వరకు తన నిర్ణయాన్ని వాయిదా వేసుకోవాలని రోహిత్కు సెలెక్టర్లు సూచించారట. ఈ లెక్కన Teamindia WTC ఫైనల్కు అర్హత సాధించలేకపోతే సిడ్నీ వేదికగా జరిగే ఐదో టెస్టే Hitman కెరీర్లో చివరిది. నిజానికి WTC final berth అవకాశాలు సజీవంగా ఉండాలంటే చివరి టెస్టులో Teamindia ఖచ్చితంగా గెలవాల్సి ఉంటుంది. ఓడినా లేదంటే డ్రా అయినా Teamindia కు ఫైనల్ అవకాశాలు ఉండవు. ఒకవేళ గెలిచినా జనవరి చివరిలో ఆస్ట్రేలియాతో జరిగే టెస్టు సిరీస్ను ఆతిథ్య శ్రీలంక 2-0తో గెలవాల్సి ఉంటుంది. ఈ సిరీస్లో రెండు టెస్టుల్లో ఆస్ట్రేలియా కనీసం ఒకటి డ్రా చేసుకున్న ఫైనల్ బెర్త్ ఆ జట్టుకే దక్కుతుంది. మొత్తంగా WTC final ఇంకొన్ని రోజులు సజీవంగా ఉండాలన్నా, Rohit Sharma ఆడాలన్నా చివరి టెస్టులో Teamindia గెలవాల్సిందే. కానీ నాకు ఎందుకో చివరి టెస్టు ఫలితంతో సంబంధం లేకుండా Rohit Sharma రిటైర్మెంట్ ప్రకటిస్తాడని అనిపిస్తుంది. ఇక ఇప్పుడు Virat Kohli విషయానికి వస్తే ఈ బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో రోహిత్ శర్మతో పోలిస్తే Virat Kohli పరిస్థితి కాస్త బెటర్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే Rohit Sharma మాదిరిగా విరాట్ కోహ్లీపై కెప్టెన్సీ ఒత్తిడి కూడా లేదు. ఇక బ్యాటర్గా రోహిత్ అంతటి దారుణంగా అయితే కోహ్లీ ప్రదర్శన లేదు. కానీ కోహ్లీ కూడా ఏమంత బాగా ఆడడం లేదు. అడపదడప మెరుస్తున్నాడు, కానీ స్థాయికి తగ్గ ప్రదర్శన ఇవ్వడం లేదు. అలాగే నిలకడ లోపించింది. ఈ బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో 23 సగటుతో 167 పరుగులు చేశాడు. ఒకే ఒకసారి సెంచరీ మార్క్ అందుకున్నాడు. మిగతా అన్నిసార్లు మాత్రం దారుణంగా విఫలమయ్యాడు. పదే పదే తన బలహీనతైన అవుట్ సైడ్ ఆఫ్ స్టంప్ బంతులకే అవుట్ అవుతున్నాడు. చేసిన తప్పునే మళ్ళీ మళ్ళీ చేసి అవుట్ అవుతున్నాడు. వైఫల్యాల నుంచి గుణపాఠాలు నేర్చుకోవడం లేదు. గత 10 ఇన్నింగ్స్లో చూసుకుంటే 17 సగటుతో 172 పరుగులే చేశాడు. Virat Kohli వయసు ప్రస్తుతం 36 సంవత్సరాలు. అంతర్జాతీయ Cricket నుంచి రిటైర్ అయ్యే వయసే. కాకపోతే ఇప్పటికీ విరాట్ కోహ్లీకి మంచి ఫిట్నెస్ ఉంది. దీంతో మళ్ళీ తన పాత ఫామ్ను అందుకుంటే మరో 2-3 ఏళ్లు ఆడే అవకాశం ఉంది. రవిశాస్త్రి వంటి మాజీ క్రికెటర్లు కూడా ఇదే చెబుతున్నారు. కానీ సమస్య అంతా కోహ్లీతోనే వస్తుంది. నిజానికి టెస్టుల్లో చాలా కాలంగా కోహ్లీ స్థాయికి తగ్గ ప్రదర్శన ఇవ్వలేకపోతున్నాడు. నిజానికి చాలా కాలాన్ని పరిగణనలోకి తీసుకుంటే Rohit Sharma కంటే Virat Kohli ఫామే దారుణంగా ఉంది. 2 సార్లు ఫామ్లోకి వచ్చినట్టే వచ్చి మళ్ళీ వైఫల్యాల బాట పడుతున్నాడు. ఈ క్రమంలోనే Virat Kohli కూడా సిడ్నీ టెస్ట్ తర్వాత రిటైర్ కావడం మంచిదనే డిమాండ్లు వినిపిస్తున్నాయి. ఇప్పటి వరకు అయితే Rohit Sharma మాదిరిగా Virat Kohli కూడా ఐదో టెస్టు తర్వాత రిటైర్ కావాలనే నిర్ణయం తీసుకున్నట్టు వార్తలు ఏమీ రాలేదు. కాకపోతే అతనిపై కూడా రిటైర్మెంట్ ఒత్తిడి ఉంది. ఐదో టెస్టు ముగిసే నాటికి సమయం ఉంటుంది కాబట్టి తనైనా ఎలాంటి నిర్ణయమైనా తీసుకోవచ్చు. నాకు తెలిసి ఒకవేళ రోహిత్ రిటైర్ అయినా రెడ్ బాల్ క్రికెట్లో Virat Kohli ఇంకొంతకాలం కొనసాగొచ్చు. కానీ ఇది ఎంతవరకు సాధ్యమో చూడాలి. ఎందుకంటే ప్రస్తుతం Teamindia హెడ్ కోచ్గా ఉన్నది Gautham Gambhir. టీం కోసం ఎలాంటి నిర్ణయమైనా తీసుకోవడానికి వెనుకాడాడు. కాబట్టి జట్టు WTC final చేరకపోతే Teamindia భవిష్యత్ ప్రయోజనాల దృష్ట్యా రోకో జోడిని Gambhir సాగనంపొచ్చు. సిడ్నీ టెస్టు తర్వాత రోహిత్ కోహ్లీ రిటైర్ అయితే వాళ్ళకు ఇక మిగిలింది వన్డే ఫార్మాట్ మాత్రమే. వీరిద్దరు ఇప్పటికే T20 ఫార్మాట్కు గుడ్ బై చెప్పిన సంగతి తెలిసిందే. నాకు తెలిసి ఫిబ్రవరి మార్చిలో జరిగే ఛాంపియన్స్ ట్రోఫీ ముగిసిన తర్వాత రోకో జోడి వన్డే క్రికెట్కు కూడా గుడ్ బై చెప్పొచ్చు. అదే జరిగితే రోహిత్ కోహ్లీ అంతర్జాతీయ కెరీర్ పూర్తిగా ముగిసిపోతుంది. Virat Kohli విషయంలో ఏమో కానీ Rohit Sharma విషయంలో అయితే ఇది ఖచ్చితంగా జరుగుతుందని నాకు అనిపిస్తుంది. Rohit Sharma Virat Kohli retirement అంశం గురించి మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్ బాక్స్లో చెప్పండి. అలాగే ఈ వీడియోకు జస్ట్ ఒక లైక్ చేసి మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.